ఐదు వందల ఏళ్ల నాటి కల నేడు అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన యావత్ అఖండ భారతం హర్షధ్వనులతో ఆనందిస్తున్న వేళ. Pannala Harish Reddy, Malkajgiri urban B J P district president.
అయోధ్యలో అద్భుత ఘట్టం మరికొన్ని క్షణాల్లో ఆవిష్కరమవుతూ ఆవిష్కృతమవుతుంది. ఈ సందర్భంలోనే దేశవ్యాప్తంగా కూడా ఊరు వాడ అంతా కూడా రామ జపం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. మనతో మాట్లాడడానికి కర్నూలులో ఉన్నటువంటి ఈ రామ మందిరం సంబంధించిన నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు ఎలాంటి కార్యక్రమం నిర్వహించుతున్నారు, కర్నూలులో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి?
ఇవాళ కర్నూలు యొక్క మహానగరానికి సమైక్య ఆంధ్రప్రదేశ్ అని ఒక చరిత్ర ఉంది. నలభై మూడు సంవత్సరాలుగా కులాలకు, మతాలకు, వర్గాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా గణేష్ ఉత్సవాలు అత్యద్భుతంగా జరిగేటువంటి మహానగరం కర్నూలు నగరం. హనుమాన్ జయంతి కావచ్చు, లేకుంటే బక్రీద్ పండగ కావచ్చు, రంజాన్ పండగ కావచ్చు, క్రైస్తవులకు సంబంధించిన క్రిస్మస్ కావచ్చు. ఈ యొక్క మహానగరంలో ఇంత అద్భుతంగా జరుగుతున్న శుభ సందర్భంలో విశ్వవిఖ్యాత నేత అయినటువంటి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వాళ్ళ అయోధ్య సంబరాలను దేశవ్యాప్తంగా నూట నలభై కోట్ల భరత జాతి జరుపుకోవాలని పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా సీతారాముల కళ్యాణ మహోత్సవ సమితి కర్నూలు నగరంలో ఉదయం పది గంటలకు పాత బస్తీలోని జమ్మి చెట్టు దగ్గర సీతారాముల కళ్యాణం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం ఒంటి గంటకు పాశ్చాత్య సంస్కృతిలో కాకుండా హైందవ సంస్కృతి సంప్రదాయంలో భాగమైనటువంటి మహిళామూర్తులు కలశాలతో యాత్రలో పాల్గొంటారు. దీనితో పాటు కురువగొల్లలకు సంబంధించినటువంటి వాళ్ళకు సంబంధించిన వేషధారణ కావచ్చు, బీరప్ప డోళ్ళు కావచ్చు, కోలాటాలు కావచ్చు, చెక్క భజన కావచ్చు, ఈ రకంగా హైందవ సంస్కృతి ఉట్టిపడే విధంగా ఈ శోభాయాత్ర ప్రారంభమవుతుంది. ఒంటి గంటకు ప్రారంభమైనటువంటి శోభాయాత్ర నాలుగున్నర గంటలకు ఎగ్జిబిషన్ గ్రౌండ్కు చేరుకుంటుంది. నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి లలిత కళా సమితి పత్తి ఓబులయ్య గారి ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు. ఈ సాంస్కృతిక కార్యక్రమంలో శ్రీమా శ్రీరామచంద్ర ప్రభు, సీతమ్మ తల్లి, భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు ఈ రకమైనటువంటి వివిధ వేషధారణలతో ఏదైతే ఊరేగింపులో పాల్గొంటారో వాళ్ళతో పాటు ఆంజనేయ స్వామి వానర సేన కూడా ఈ యొక్క శోభాయాత్ర ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఎగ్జిబిషన్ గ్రౌండ్కు చేరుకుంటారు. ఆరు గంటలకు శ్రీరామచంద్రమ్మ యొక్క పట్టాభిషేక కార్యక్రమం ఉంటుంది. దీనితో పాటు పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండులో ఏదైతే అయోధ్యలో కరసేవకు వెళ్ళారో ఆ కరసేవకులకు సన్మానం కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ అయోధ్య సంబరాలు భారత ప్రధానమంత్రి పిలుపు మేరకు ఈ యొక్క జిల్లాలో వాడవాడలా, వీధి వీధుల, గడప గడపలా ఇవాళ ఈ ప్రతి ఇంటి పైన కాషాయ జెండాలు రెపరెపలాడుతున్నాయి. నగరమంతా కూడా కాషాయమయమై ఒక శోభాయమైన వాతావరణంలో, ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో ఇవాళ యొక్క నగరంలో అయోధ్య సంబరాలు జరుగుతున్నాయి.
ఈ మన చూసిన దేశవ్యాప్తంగా చాలా ప్రభుత్వాలు కూడా రాష్ట్రాల్లో సెలవులు ప్రకటించాయి. ఈరోజు ఈ రాష్ట్రంలో ఏపీ ప్రభుత్వం అలాంటి ప్రకటన ఏమైనా చేసిందా?
అంటే దురదృష్టవశాత్తు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోనే ప్రభుత్వాలే కాకుండా ఒరిస్సాలో ఉన్నటువంటి నవీన్ పట్నాయక్ వీళ్ళందరూ కూడా ఈ అయోధ్య, ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ, ఐదు వందల సంవత్సరాలుగా వేలాది మంది కార్యకర్తల బలిదాన ఫలితంగా ఇవాళ భవ్యమైన రామ మందిరంలో బాలరాముని ప్రతిష్ఠ జరుగుతుంటే దురదృష్టవశాత్తు ఒక క్రైస్తవ ముఖ్యమంత్రి, బ్యాప్టిజం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి ఇవాళ ఉద్దేశపూర్వకంగా నిన్నటి వరకు సెలవు ప్రకటించి హిందువులు ఎవరు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనకుండా చేయాలనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతో ఇవాళ ఈ నిర్ణయం తీసుకున్న సమాజం, హిందూ సమాజం కావచ్చు, కులాలకు, మతాలకు, వర్గాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా వేలాదిగా లక్షలాదిగా శోభాయాత్రలు కావచ్చు, పట్టాభిషేకంలో కావచ్చు, ఈ యొక్క ముఖ్యమంత్రి, క్రైస్తవ ముఖ్యమంత్రికి చెంపపెట్టు ఉండే విధంగా ఇవాళ ఈ శోభాయాత్ర కావచ్చు, ఈ ఉత్సవం కావచ్చు, ఈ సంబరాలు కావచ్చు జరుగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
రైట్. ఈరోజు జరిగేటువంటి కార్యక్రమాలు కళ్యాణ మహోత్సవంతో ప్రారంభమయ్యి శోభాయాత్ర, ఆ తర్వాత సాయంత్రం నాలుగున్నర గంటలకి ఆ ప్రారంభమైన సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా ముగిస్తాయని చెప్పే చెప్పేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ కర్నూలు జిల్లాలో తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో హుస్సేన్, rtv కర్నూలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.